శీతాకాలం నుండి ఎండాకాలంకు సీజన్ మారుతున్న రోజులివి. ఈ సమయంలో వచ్చే అనారోగ్యాలపై ప్రముఖ వైద్యులు డాక్టర్ సాయిప్రసాద్ సలహాలు సూచనలు అందజేశారు. వీక్షిద్దాం నేటి ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell double nine one double two five eight three double two. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు ఐదు వందల రూపాయల కొనుగోలుపై షుగర్ బ్లడ్ టెస్ట్ ఉచితం.
మనం ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితుల్లో చాలా భిన్న వాతావరణం ఉంటున్నది మనకి. ఒకటి ఒక పక్క మనకి చెమట పోయటం, ఉక్కగా ఉండటం, ఇంకో పక్క చలేయటం. అంటే మనం ఇప్పుడు ట్రాన్సిషనల్ జోన్లో ఉన్నాం, వింటర్ సీజన్ నుంచి సమ్మర్లోకి వెళ్ళిపోతున్నాం. ఈ టైంలో మనకి చాలా ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. జనరల్గా సీజన్ మారినప్పుడు మనకి వైరస్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తుంటాయి. ఉదాహరణకి ఆటలమ్మ కానీ, తడపర్లు కానీ, కమ్మకాకలు కానీ, తర్వాత గత రెండు సంవత్సరాల క్రితం అయితే మనకి హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ వచ్చింది. అలాగే అంతకుముందు మనకి మంప్స్ వచ్చింది. ఇలా రకరకాల వైరస్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. కాబట్టి వీటన్నిటికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ మందులు పడితే ఆ మందులు వాడకుండా జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా మనకి ఇప్పుడు ఈ టైంలో మనకి అదర్ సీజనల్గా వచ్చే అదర్ డిసీజెస్ ఏంటంటే డెంగీ ఒకటి వస్తుంది బాగా. తర్వాత మనం బయట ఫుడ్ తినటం వలన టైఫాయిడ్, జాండీస్ ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఇవన్నీ మామూలుగా మనకి ఇన్ఫెక్షస్ డిసీజెస్. అవి కాకుండా మనకి ఇప్పుడు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని మనకి బాగా వస్తున్నాయి. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే అంటువ్యాధులు కాదు. ఉదాహరణకి క్యాన్సర్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, ఊబకాయం కానీ ఇలాంటివన్నీ అంటువ్యాధులు కానీ, అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సంక్రమించవు. కానీ మనలో ఏమైనా లైఫ్ స్టైల్లో అంటే మన జీవన విధానంలో మార్పులు కనుక వస్తాయి. ప్రపంచంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది ఇండియా మధుమేహం విషయంలో. అలాగే ఒబిసిటీలో కూడా అంటే ఊబకాయంలో కూడా నంబర్ టూ, నెంబర్ త్రీ పొజిషన్లో ఉంది. తమాషా ఏంటంటే ఇవన్నీ కూడా ఒకదానికొకటి రిలేటెడ్గా ఉంటాయి. అంటే ఉదాహరణకి ఊబకాయం ఉన్నప్పుడు బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు. అలాగే షుగర్ ఉన్నప్పుడు కూడా బీపీ రావచ్చు, మళ్ళీ ఊబకాయం కూడా రావచ్చు అనమాట. కాబట్టి ఇవన్నీ మనం ప్రపంచవ్యాప్తంగా ఈ డిసీజెస్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. మనకి ముఖ్యంగా మన దేశంలో మనకి రకరకాల ఆహార పదార్థాలు ఉంటున్నాయి. అవి వాటికి గ్లైసెమిక్స్ ఇండెక్స్ అని ఉంటుంది. అంటే మనకి ఒక చిన్న గ్రాము ఫుడ్ కనుక తింటే షుగర్ లెవెల్స్ పెరగడం అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి పెద్దవాళ్ళలోనే కాకుండా పిల్లలు కూడా ఇప్పుడు ఊబకాయం పెరుగుతున్నది. తర్వాత బీపీస్ బీపీలు వస్తున్నాయి. అలాగే చాలామందికి డయాబెటీస్ కూడా యంగ్ వయసులోనే పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ వయసులో ఇరవై వయసులో వస్తున్నది. అలాగే ఈ మధ్య మనం చూస్తున్నాం ఇరవై ఏళ్ళు పాతికేళ్ళ వాళ్ళే గుండె జబ్బులు వచ్చేసి చనిపోవడం చూస్తున్నాం మనం. ముఖ్యంగా దీని అందరికి కారణం ఏంటి, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్కి ముఖ్యమైన కారణం ఏంటంటే మన జీవనశైలి, జీవన విధానం, అలాగే మనం నిద్రపోయే విధానం. చాలామంది మనకి ఇప్పుడు ఈ డిజిటల్ మీడియా వలన నిద్రపోవడం చాలా తగ్గిపోయింది. ఎక్కువ దాని మీద ఉండటం వలన కాన్సన్ట్రేషన్, అలాగే మనకి అకాడమిక్ స్ట్రెస్ అంటే చదువు వలన, తర్వాత పని మూలన మన స్ట్రెస్ పెరిగేసి నైట్ నిద్రపోవడం పోకపోవడం జరుగుతున్నది. జనరల్గా మామూలుగా ఎవరైనా కానీ ఈ అడల్సెంట్స్ అంటే తొమ్మిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేవాళ్ళు వరకు దాదాపు ఎనిమిది గంటలు నిద్రపోవాల్సి వస్తుంది. అలాగే పెద్దవాళ్ళము ఇప్పుడు నా వయసు వాళ్ళందరూ కూడా దాదాపుగా ఏడెనిమిది గంటలు నిద్రపోవాల్సిన అవసరం ఉంది. ఈ ఈ నిద్ర మనకి లేమి మూలన కూడా మనకి బాడీలో హార్మోన్స్లో తేడా వస్తుంది. దాని మూలన కూడా బీపీ కానీ స్ట్రెస్ కానీ ఇలాంటివి వస్తుంటాయి. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది ఇంతకుముందు మనం చూసేవాళ్ళం, మన ఇంటి దగ్గర రచ్చబండల మీద కూర్చొని, లేకపోతే ఇక్కడ కూర్చొని నలుగురు కూర్చొని మాట్లాడుకోవటము, లేకపోతే మన ఫ్యామిలీకి జాయింట్ ఫ్యామిలీకి ఉండి అమ్మమ్మ తాతయ్యలు బాబాయిలు పిన్నులు ఇలాంటి వాళ్ళు ఉండటం వలన ఒకళ్ళు ఒకరు షేర్ షేర్ చేసుకోవడం, సరదాగా గడపడం వలన మనకి స్ట్రెస్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు అవన్నీ పోయినాయి. దీని మూలన మనకి ఎక్కువ స్ట్రెస్ పెరుగుతున్నది అనమాట. కాబట్టి షేరింగ్ అనేది, కమ్యూనికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి ఆహారపు అలవాట్లు కూడా మనకి ఒకప్పుడు మన ఇంట్లో ఏవి చేస్తే అవి తినేవాళ్ళం. కానీ ఇప్పుడు బయట ఫుడ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. జనరల్గా పానీపూరీలు, చాట్లు ఇవన్నీ ఎక్కువ తింటున్నారు. అలాగే జంక్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నారు. వీటి మూలన ఏంటంటే చాలా రుగ్మతలు వస్తున్నాయి. పానీపూరీల మూలన చాలా టైఫాయిడ్ వస్తుందని మనకు సూచనలు చూపిస్తున్నాయి. క్యాన్సర్ వస్తుందని కూడా రీసెంట్ స్టడీస్ చెప్తున్నాయి. అలాగే ఈ జంక్ ఫుడ్స్లో ఎక్కువగా షుగరు, సాల్టు, వివిధ రకాల కెమికల్స్ పెరగటం కల ఉండటం వలన అవి కూడా మనకి ఉబ్బసం, ఆ తర్వాత బీపీ, షుగరు, ఊబకాయం ఇవన్నీ కలుగజేస్తున్నమాట. ఇవన్నీ మనం తినకూడదా అంటే ఎప్పుడైనా ఒకసారి అకేషనల్గా తినచ్చు, చాలా వరకు తగ్గించుకోవడం మంచిది. నెక్స్ట్ అలాగే మనకి ఇంకా మనం ఎక్కువగా సెడెంటరీ లైఫ్కి అలవాటు పడిపోతున్నాం. అంటే కూర్చొని పని చేసుకోవడానికి, టీవీ ఎక్కువసేపు చూడటానికి, లేకపోతే ఫోన్స్ ఎక్కువసేపు చూడటానికి, లేకపోతే మన ల్యాప్టాప్ల మీద ఎక్కువసేపు ఉండటం, ఇవన్నీ జరుగుతుంది. దీని మూలాన కూడా మనకి ఊబకాయం వస్తుంది. ఎందుకంటే ఎక్స్పెండిచర్ లేకపోవటం మూలాన. అలాగే అవి చూస్తూ మనం తినకుండా ఉండలేకపోతున్నాం. తినకూడదు. ఏమైనా టీవీ కానీ చూసేప్పుడు కానీ ఫోన్స్ చూసేప్పుడు కానీ తినకూడదు. అలాగే చాలామందికి వెన్నుపూస ప్రాబ్లమ్స్, మెడ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి ఈ ఫోన్స్ మూలన. అంటే ఉదాహరణకి సర్వైకల్ స్పాండిలైటిస్ వస్తుంది, తర్వాత వెన్ను నొప్పి వస్తుంది, చేతులకు కూడా నొప్పులు వస్తున్నాయి, మన వేళ్ళన్నీ కూడా నొప్పులు వస్తున్నాయి. దీన్ని రెపిటేటివ్ స్ట్రెస్ ఇంజరీ అంటారు అనమాట. ఇలాంటివన్నీ వస్తున్నాయి. చిన్న సూచన ఏంటంటే మనం ఇలాంటి మారుతున్న ఈ జీవన విధానంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే కనీసం రోజుకి నలభై ఐదు నిమిషాల నుంచి గంట వాకింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఉన్న వాటిల్లో బెస్ట్ ఎక్సర్సైజ్ ఎవరితో సంబంధం లేకుండా, ఒక గ్రూప్ లేకపోయినా మన ఒక్కళ్ళమైనా చేయగలిగింది వాకింగు లేకపోతే జాగింగు. కాబట్టి కనీసం నలభై ఐదు నిమిషాల నుంచి వన్ ఒక గంట వరకు రోజు ఈ చేయాలి. కాబట్టి ఇది ముఖ్యమైన సూచనలు అంటే మితాహారం, మంచి నిద్ర, స్ట్రెస్ ఫ్రీ లైఫ్, అలాగే రోజు వ్యాయామం. స్ట్రెస్ ఉన్న వాళ్ళు యోగాసనాలు కూడా వేయటం మంచిది. Thank you.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell double nine one double two five eight three double two. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు ఐదు వందల రూపాయల కొనుగోలుపై షుగర్.